Welcome to Satheesh properties. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు వరంగల్ హైవేకి స్వర్ణగిరి టెంపుల్ దగ్గరలో H M D A and RERA approved project ఉందండి. పది ఎకరాలలో మనం డెవలప్మెంట్ చేశాము. చాలా బాగుందండి వెంచరు. నైంటీ పర్సెంట్ లోన్ వస్తుందండి. పద్నాలుగు వేల రూపాయల గజం మనము అమ్ముతున్నాము. ఇక్కడ one sixty square yards, one seventy, two hundred, two fifty square yards అట్లా east facing and west facing plots ఉన్నాయండి. ఆల్ డెవలప్మెంట్స్ కంప్లీటెడ్ అండి. Fully gated community. So చెట్లు కూడా పెంచాము చుట్టూ, మీరు చూడొచ్చు. వెంచర్ చాలా బాగుంటుందండి. ప్లాటింగ్ కూడా చేసి పెట్టేశాము. ఇది ఈ ప్రాజెక్ట్ వచ్చేసి వరంగల్ హైవేకి జస్ట్ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. స్వర్ణగిరి టెంపుల్ పక్కనే ఉంటుందండి ఈ ప్రాజెక్టు. మనకి ఎయిమ్స్ హాస్పిటల్ దగ్గర ఉంటుంది. ప్రైమ్ లొకేషన్ అండి. బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ వరంగల్ హైవే యాదాద్రి టెంపుల్ దగ్గరలో ఉంటుంది, మీరు చూడొచ్చు. సో ఈరోజు ల్యాండ్ పైన ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి ఫ్యూచర్లో ప్రాఫిట్స్ చాలా బాగుంటాయండి. బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ మీరు చూడొచ్చు. ఆల్ డెవలప్మెంట్స్ కంప్లీట్ అయిపోయినవి. ఈరోజు తక్కువ ధరలో వస్తుందండి. వరంగల్ హైవే రైల్వే టెర్మినల్స్ కానీ, బస్ సెక్యూరిటీ కానీ, అలానే వరంగల్ హైవే చాలా డెవలప్మెంట్ అవుతుంది. ఎవ్రీ ట్వెల్వ్ కిలోమీటర్స్కి ఒక డెవలప్మెంట్ ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. Thank you.